చేతిలో బైబిల్ ఉండదు, మొబైల్ ఫోన్ పట్టుకొని ఒక మోడల్లా చర్చికి వచ్చేస్తారు. ఏ ఏంటిది? మందిరానికి వచ్చేటప్పుడు కూడా మొబైల్ వదిలిపెట్టరా? మొబైల్ ఫోన్లో వాక్యాలు చూస్తామని అంటారు. బైబిల్ ఎక్కడికి పోయింది మరి? బైబిల్ కొన్నది ఎందుకు? బైబిల్ ఉన్నది ఎందుకు? బైబిల్ ఉన్నది, బైబిల్ మీరు కొన్నది కూడా చదువుకోవటానికే కదా, మందిరానికి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళటానికి కదా. అలా కాకుండా మొబైల్లో చూస్తామంటారేంటి? మొబైల్లో ఏం చూడాలి తెలుసా? వాక్యం వినాలి. మొబైల్లో వాక్యం వినాలి. ప్రయాణాల్లో ఉన్నప్పుడు, బైబిల్ తీయలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు మాత్రమే మొబైల్ ఫోన్లో బైబిల్ యూజ్ చేయాలి. అలా ఎక్కడ పడితే అక్కడ బైబిల్ యూజ్ చేస్తానంటే చెయ్యరు. బైబిల్ ఎక్కడ తెరవాలి? అది మొబైల్లో ఎక్కడ తెరవాలి? కేవలం మందిరంలోనే తెరవాలి. మందిరంలో కూడా ఈరోజు ఎలా తయారవుతున్నారంటే మొబైల్ లేనిదే మందిరానికి రారు. బైబిల్ లేకుండా వస్తారు కానీ మొబైల్ లేనిదే రారండి. ఏ సినిమా థియేటర్కి వెళ్తున్నారా మీరు ఫొటోస్ దిగడానికి? అక్కడ మొబైల్ ఎందుకు తీసుకెళ్తారు? సినిమా థియేటర్లో ఫోన్లు వస్తాయని, లేదంటే ఏమంటే సినిమాలు తీయ ఏమంటే దాని మీద తెర మీద ఆడుతున్నటువంటి ఆ చిత్రాన్ని ఏమంటే వీడియో తీయాలని, మేము మందిరం ఏమంటే ఇక్కడ సినిమాకి వెళ్ళామన్నట్టు ఫోటో తీసి పెట్టాలని దీనికి తీసుకెళ్తారు. మరి మీరు మందిరానికి ఎందుకు తీసుకొస్తున్నారు? నేను మందిరానికి వచ్చానండి అని ఆ సండే వర్షిప్ అందరికీ వందనాలని చెప్పడానికి మీరు ఫోటో దిగుతున్నారా? ఫోటో దిగడానికి తీసుకొస్తున్నారా మొబైల్ మీరు? ఏమవసరం ఉంది దాంతో? ఒక ఒక రెండు గంటలే కదా మనం చర్చిలో ఉండేది. ఆదివారం రోజు ఆరాధనలో కూర్చునేది, వాక్యం వినేది, పాటల ద్వారా దేవుణ్ణి ఆరాధించేది, బల్ల ఆరాధనలో ఏమంటే చేయి వేసేది. కేవలం రెండు గంటల్లో ఐదు కార్యక్రమాలు అయిపోతాయి. ఏమంటే పాటలు పాడటం, ప్రార్థన చేయటం, ఏమంటే బల్ల తీసుకోవటం, కానుకలు ఇవ్వటం, వాక్యం వినటం, ఇవన్నీ కూడా దేవుణ్ణి ఆరాధించే క్రమంలో ఇవన్నీ ఒక ఐదు భాగాలు అనమాట. ఈ ఐదుటిని ఎంతసేపట్లో చేస్తున్నాడంటే రెండు గంటలు. ఆ రెండు గంటల్ని కూడా నువ్వు దేవుడికి ఇవ్వకుండా, ఆ రెండు గంటలు కూడా శుద్ధ హృదయంతో వాక్యాన్ని ధ్యానించాలి, మందిరంలో ఉన్నంతసేపు భయభక్తులు కలిగి బ్రతకాలి అనే, ఏమంటే మందిరంలో గడపాలి అనే ఉద్దేశం కూడా లేకుండా మొబైల్ పట్టుకుని చూస్తుంటాడు అనమాట. వాట్సాప్లో ఓపెనింగ్, ఏమంటే ఫేస్బుక్లు, ఇన్స్టాగ్రామ్లు, యూట్యూబ్, ఇక్కడ ఎందుకు అవన్నీ నీకు? పైన ఏమంటే స్టేజ్ మీద ఆయన మాట్లాడుతున్నాడు, ఆయన ఏదో అరుస్తుంటాడు, నువ్వు వెనకాల కూర్చొని మొబైల్ చూస్తావా? దానికోసం మొబైల్ తీసుకెళ్తున్నారా? నేను చెప్పేది ఏంటంటే మొబైల్ అనేది మందిరానికి తీసుకెళ్ళకండి.
అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే తీసుకెళ్ళాలి తప్ప, అది కూడా మొబైల్ ఏమంటే చర్చిలో ఉన్నామంటే ఫోన్ వచ్చిందంటే కూడా నో లిఫ్ట్ అనమాట. ఎంత అర్జెంట్ కాల్ అయినా సరే. ఒక వీడియో చూసానండి. ఫోన్‌లన్నీ కూడా బయట పడేసి మందిరానికి వెళ్ళిపోతున్నారన్నమాట. మీరు మిమ్మల్ని అలా చేస్తే మీరు ఊరుకుంటారా? ఆ! మిమ్మల్ని ఒకవేళ మొబైల్ ఇవ్వండి అంటే, ఎందుకు ఇవ్వాలి? నేను రాను. చర్చికి రాని మీకు అనేసి. ఇలా తయారవుతారు మీరు. ఇలా మాట్లాడతారు కాబట్టి ఏ మందిరంలో కూడా ఇలా పెట్టట్లేదు. మీ గురించి తెలిసిపోయింది ఆల్రెడీ. మీరేంటో, మీ బ్రతుకులేంటో తెలుసు కాబట్టే ఇప్పుడున్నటువంటి మందిరాల్లో అలా చేయట్లేదు. అది చాలా దూరంలో ఉంటేనే మీ మెదడు దాని మీద ఉన్న ఆలోచనలు తీసివేసుకుంటుంది. అక్కడికి కూడా చాలామందికి మొబైల్ ఛార్జింగ్ పెట్టాను, గూట్లో పెట్టాను, ఫోన్ వచ్చిందో, లైక్ కొట్టారు, మెసేజ్ చేశారు, ఇదే ఉంటుందన్నమాట. అంటే ఇప్పుడు నువ్వు మొబైల్‌కి అడిక్ట్ అయిపోయావు అనమాట. మొబైల్‌కి అడిక్ట్ అయిపోయావు కాబట్టే మందిరానికి వచ్చినా దాని మీదే ధ్యాస. వాక్యం వినడు. లోకస్తుల్లా ఉండకండి. లోకస్తుల్లా గడపకండి. లోకస్తులు మొబైల్‌కి ఎక్కడ తీసుకెళ్ళాలంటే అక్కడ తీసుకెళ్తారు. ఏం చూడాలనుకుంటే అది చూస్తారు. కానీ క్రైస్తవులుగా మనకొక నియమం ఉంది. క్రైస్తవులుగా మనం క్రమంగా నడుచుకోవాలి. ఆ క్రమాన్ని తప్పితే దేవుడి దగ్గరే ఏకంగా దోషులుగా నిలబడాల్సిన పరిస్థితి వస్తుంది. కనుక క్రమం తప్పకుండా దేవుడి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి.